హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే vlog వచ్చేసి ఇది అక్షయ తృతీయ తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఈ vlog అండి. కొంచెం లేట్ అయింది. కానీ నేనైతే ప్రతి శుక్రవారం కుబేర కుంచంలో అయితే డబ్బులు మార్చుకుంటూ ఉంటా కదా. అలా నా మార్చుకున్న డబ్బులను అక్షయ తృతీయ కానీ, ఇంకా వరలక్ష్మి వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ, లేకుంటే ధనత్రయోదశి కానీ, ఇట్లా ఏమన్నా అమ్మవారి కోసం కానీ ఇంట్లోకైనా ఏమన్నా తీసుకుంటా. అలానే ఈరోజు అయితే నేను గోల్డ్ షాప్కి వెళ్ళి వెండియో బంగారమో ఏదో ఒకటి అయితే కొంటానండి. అదే అమ్మవారి కోసం కావచ్చు, ఇంట్లోకి కావచ్చు. అదైతే మీకు ఈరోజు షేర్ చేస్తున్నా. ముందైతే నేను బట్టల షాప్కి అయితే వెళ్ళినండి. ఎందుకంటే కొన్ని శారీస్ వచ్చినాయి అన్నారు. అందులో మా మన్మరాలికి కూడా వాళ్ళ మమ్మీ ఇంకా ఒక డ్రెస్ తీసుకుంటా అనింది. అంటే డ్రెస్ అంటే మెటీరియల్ తీసుకుంటా అనింది. అందుకే ఇక్కడికైతే వెళ్ళిన ముందు. కానీ వెళ్ళి వెళ్ళగానే నాకు ఈ శారీస్ అయితే బాగా నచ్చినాయండి. కొంచెం సింథటిక్ అంటే ఎక్కువ ఇష్టపడతాం కదా, ఎందుకంటే డైలీ యూజ్ చేసేది మనం సింథటిక్ శారీసే కాబట్టి. ఇక్కడనైతే ఇవైతే త్రీ సిక్స్టీ అండి సింథటిక్ శారీసే. ఇవి ఇంకా కొంచెం బ్రాసో లాగానే ఉన్నాయండి, కానీ కొంచెం డిఫరెంట్ డిజైన్ వచ్చింది. ఇందులోనైతే సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి. నాకైతే ఈ రెడ్ కలర్ శారీ ఉండు, ఇంక ఈ వాయిలెట్ మా మన్మరాలు తీసుకున్న వాయిలెట్ అయితే బాగా నచ్చినాయండి. అసలు అవి తీసుకోవాలనుకున్నా, కానీ ఒక వాయిలెట్ శారీ అయితే తీసుకున్నా. రెడ్ కూడా బాగా నచ్చింది, కానీ ఇంకా వీళ్ళందరూ అన్నారు, మా అక్క కూతురు కానీ మా అక్క కానీ, ఇంకా రెండు ఒక డిజైన్స్ ఎందుకులే ఒకటి తీసుకో అనింది. కానీ వాయిలెట్ కూడా నేను ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదండి. అందుకే ఈ ఈ వాయిలెట్ అయితే తీసుకున్నా. మరి త్రీ ఫిఫ్టీయే కదా అండి, మామూలుగా రీజనబుల్గానే ఉన్నాయి రేట్లు. ఇక్కడ చీరలు కూడా చాలా తక్కువ రేటు ఉంటాయండి, ఎందుకంటే హోల్సేల్ రేట్లకే ఉంటాయి కాబట్టి. ఇంకా చాలా మంది కూడా ఇక్కడ తీసుకెళ్ళి ఇంకా ఇంటి దగ్గర కూడా అమ్ముతూ ఉంటారు. ఇదైతే అమృత టెక్స్టైల్స్ అండి. ఇదైతే మా మన్మరాల కోసం అయితే డ్రెస్ ఇట్లా డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాం, స్కర్టును ఇంకా అందులోనే ఇంకా బ్లౌజ్ కూడా తీసుకునేటట్టు. పైనదైతే చున్నీ అండి, కొంచెం డిఫరెంట్ కలర్గా. ఒక వాళ్ళ రిలేషన్లో ఒకరిది పెళ్ళి ఉందట అండి, వాళ్ళ అత్తగారి తరపున, ఇంకా మా కూతురు వాళ్ళ అత్తగారి తరపున. అందుకే ఇంకా ఒక డ్రెస్ కుట్టిద్దాం పాపకి అని అయితే తీసుకొచ్చినాం.
ఇదైతే డ్రెస్ మెటీరియల్ ఇంకా త్రీ ఫిఫ్టీకి మీటర్ అండి. అది త్రీ మీటర్సే ఉందండి కట్ పీస్ లాగా. ఇంకా ఇది కూడా చున్నీ టూ ఫిఫ్టీ మీటర్. కానీ కలర్ కాంబినేషన్ అయితే బాగా నచ్చిందండి. ఇది ఇంకా తినకు కూడా ఈ కలర్ కూడా లేదు, అందుకే ఇదైతే కొంచెం డిఫరెంట్ కలర్లా ఉందని ఇదైతే తీసుకున్నాం. ఇంక ఇందులో శారీ కూడా నేను వైలెట్ అయితే తీసుకుంటున్నా. త్రీ త్రీ సిక్స్టీ పడిందండి. ఇక్కడ అన్ని కొంచెం హోల్సేల్ రేట్లకే ఉంటాయి. ఏమన్నా మీరు తీసుకోవాలనుకుంటే గోదావరిఖని లక్ష్మీనగర్లో ఉంటుంది అమృత టెక్స్టైల్స్ షాప్ అండి. ఇందులో ఇంకా చీరలు కానీ డ్రెస్ మెటీరియల్స్ ఇంకా బ్లౌజ్ పీసులు, లైనింగ్లు ఏవైనా ఇంకా చాలా వరకు ఇక్కడనైతే ఉంటాయండి. ఇంకా అక్కడ మా షాపింగ్ అయిపోయి మేమైతే ఇప్పుడు గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నాం. ఇంకా వచ్చిందే ఈవినింగ్ అండి. మేము సిక్స్ సిక్స్ తర్వాతనే వచ్చినాం. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్లో ఈవినింగ్ షాపింగే బెస్ట్ అండి మనకి. ఎందుకంటే ఇంట్లో ఉంటేనే అంత వేడిగా ఉంది, ఇంకా బయట మనం తిరగాలంటే ఇంకా వేడిగా ఉంటుంది కదా, అందుకే ఈవినింగ్ వచ్చినాం. ఇదైతే మాకు తెలిసినదే షాప్ అండి, జ్యోతిర్లింగ్ అని గోల్డ్ షాపు. ఇంకా ఎక్కువ వెండి కానీ ఏదన్నా ఐటమ్స్ తీసుకోవాలంటే ఇక్కడ కూడా తీసుకుంటాం. వచ్చి రాగానే నేనైతే మొత్తం ఒకసారి అయితే చూస్తూ ఉంటాం, ఏమన్నా కొత్త ఐటమ్స్ వచ్చినాయా అని అయితే ఫస్ట్ చూస్తూ ఉంటాం. అందులో వెండి ఐటమ్సే నేనైతే ఎక్కువ చూస్తానండి. కానీ చాలామంది అయితే ఉన్నారు, ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయేసరికి మనం ఏమన్నా కొంచెం సెలక్షన్ చేసుకుందాంలే అని నేనైతే వెండి చూస్తున్నా. ఇవైతే మన గృహ ప్రవేశాలకు గిఫ్టులు ఇవ్వడానికైతే బాగున్నాయండి. ఇంకా ఇవన్నీ అయితే అన్ని ఐటమ్స్ ఉంటాయి కదా సిల్వర్ షాప్ అంటే. ఇవి అమ్మవారి రూపులు కానీ, ఇంకా కడియాలు, గొలుసులు, ఉంగరాలు, బ్రాస్లెట్స్, ఇవైతే ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ అండి. ఎవరన్నా గృహప్రవేశం కానీ ఏమన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నప్పుడు మ్యారేజ్ డేకి కానీ, ఇంకా ఇట్లా ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీకి అట్లాంటివి అయితే ఇంకా కొంచెం గుర్తుండిపోతాయి కదా మనం ఇచ్చినవి. అందుకే నేనైతే ఇవన్నీ చూస్తున్నా. ఇక్కడనైతే నేను సిల్వర్ ఐటమ్సే ఎక్కువ చూస్తూ ఉంటా. ఎందుకంటే మనం ఇంకా అమ్మవారికని ఒకటి ఏదన్నా ఐటెం అయితే తీసుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే మనం అమ్మవారి దగ్గర దాచిన పైసలు కదా, అందుకే ఇంకా అమ్మవారికి కూడా ఒక ఐటెం ఏదో ఒక చిన్నదైనా వెండి ఐటెం అయితే తీసుకుంటా అండి. ముందైతే ఏదో ఒకటి అయితే సెలక్షన్ చేసుకోవాలి కాబట్టి అన్నీ చూస్తున్నా. మా అక్క కూతురు కూడా ఒకటి ఇట్లా ఇంకా ఇవి చెమ్మెలు ఉంటాయి కదా, చిన్న సైజు కాకుండా కొంచెం పెద్ద సైజుగా చూద్దామనింది, అయితే చూస్తున్నాం. మా వారు కూడా వచ్చారు, మా మన్మరాలు వచ్చింది, మా కూతురు, అందరం వచ్చినాం. ఇంక ఈవినింగ్ షాపింగ్ అంటే అందరు బయలుదేరి అయితే వస్తారండి, మధ్యాహ్నం అంటే రారు. కానీ నేనైతే ఒక గ్రామ్ గోల్డ్ అయితే తీసుకున్నా అండి. ఇంకా nine nine thousand eight hundred పడింది ఒక గ్రామ్కి. ఇంకా నేను అమ్మవారి డబ్బులు అయితే థర్టీన్ థౌజండ్ ఉండే కాబట్టి మిగతా వాటితోటి అయితే ఒకటి వెండిది ఏదన్నా ఒక గిన్నె కానీ ఇంకేమన్నా అమ్మవారికి సంబంధించినవి తీసుకుందామని ఇంకా ఒక గ్రామ్ అయితే కట్ చేయించారు మా వారు. వాటికి డబ్బులు కూడా కట్టేసి ఇంకా మామూలుగా ఇంకా త్రీ ఫోర్ థౌజండ్ ఉన్నాయి కదా, నేను ఇంకేమన్నా తీసుకుంటా ఒకటి అని అంటే సరే తీసుకో అన్నారు. అందుకే చూస్తున్నా. ఇదైతే మా అక్క కూతురు తీసుకుంటా అనింది, ఎందుకంటే కలశం చెంబు లేదు కదా. ఇంకా చెమ్మెలును కలశం చెంబు చూసినాం, కానీ ఇవి కొంచెం చిన్న సైజే కానీ చాలా వెయిట్ అవుతున్నాయండి. ఏమన్నా మనం వెండి ఐటమ్స్ అవి తీసుకున్నప్పుడు మాత్రం ఇట్లా ప్లెయిన్ ఐటమ్సే తీసుకోవాలండి. చాలా వరకు అయితే నేను అదే చెప్తా ఉంటా ఎవరికైనా సరే, ఎందుకంటే మనం క్లీనింగ్ చేసుకోవేటప్పుడు వీలుగా ఉంటుంది. మళ్ళీ మనం క్లీన్ చేసి ఇంకా కవర్లో పెట్టి దాచినా కూడా అవి తొందర బ్లాక్ కావండి. అందుకోసమే ప్లెయిన్ తీసుకుంటేనే బెస్ట్. కానీ నేనైతే ఏవి తీసుకున్నా ఇట్లా ప్లెయిన్ ఐటమ్స్ ఎక్కువ తీసుకుంటా ఉంటా. ఇక్కడనైతే చెంబులు అయితే బాగా నచ్చినాయండి, ప్లెయిన్గా ఉన్నాయి కాబట్టి. నేను ఇంకా అమ్మవారికి అభిషేకంకు కానీ ఇంకా సత్యనారాయణ స్వామి అభిషేకంకు కూడా ఇట్లా ఒక గిన్నె బాగుంటుంది కదా, వెడల్పటి గిన్నె అయితే అభిషేకం చేయడానికి కూడా బాగుంటుందని ఇట్లా అయితే నేను తీసుకుందామని చూస్తున్నా. ఇంకా వెండి గిన్నె ఇట్లా ఏం లేదండి, ప్రసాదం కానీ ఒక గిన్నె ఉంది కానీ ఇట్లా కొంచెం అభిషేకం చేసేటప్పుడు మనకి ఇట్లా కొంచెం పాలు పంచామృతాలు అవన్నీ ఇంకా పట్టేలా ఉండాలి కదా అని ఇదైతే చూస్తున్నా. ఇంకా మనం ఏమన్నా తీసుకోవడానికి వస్తే అన్నీ చూస్తూనే ఉంటాం కదా. ఇంకా మా మన్మరాలు అయితే ఆడుకుంటూనే ఉందండి ఇక్కడ. ఇంకా వచ్చిన వాళ్ళు వేరే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ ఇంకా అయిపోయే వరకు మేము అన్ని సెలెక్షన్ చేసుకుందామని అవైతే చూస్తున్నాం. ఇంకా అక్షయ తృతీయ రోజు కూడా అదే రేటు ఉంది, ఇప్పుడు కూడా అదే రేటు ఉందండి. ఇంకా మేము ఇంకా తగ్గుతుందేమో అని చూసినాం కానీ ఇంకా రేట్ ఏం తగ్గట్లేదు. మళ్ళీ ఒక టూ త్రీ హండ్రెడ్ పెరిగింది వెండి రేటు. ఇంకా గోల్డ్ రేటు కూడా పెరుగుతూనే ఉంది. ఒక గ్రామ్ అయితే గోల్డ్ తీసుకున్నా. ఇంకా మిగతావి ఏమన్నా ఉంటే ఒక్కటైనా వెండి గిన్నె అన్న ఒకటి తీసుకుందామని అయితే చూస్తున్నా. ఎందుకంటే మనం అమ్మవారి దగ్గర దాచిన డబ్బులు అంటే అమ్మవారికి ఒకటైనా కొనాలి కదా. అందుకే నేను ప్రతిసారి అమ్మవారికి ఒక ఐటెం తీసుకోంగా ఉన్నది ఏమన్నా ఉంటే గోల్డ్ అయితే తీసుకుంటా. ఇక్కడనైతే ఇవి చిన్న సైజు అండి వెండి గిన్నెలు. ఇంకా మనం వరలక్ష్మి వ్రతానికి ఇట్లా ప్రసాదం పెట్టడానికి ఇట్లా ఏమన్నా వస్తాయేమో అని చూస్తున్నా.
కానీ ఇవన్నీ ఒక సైజులో లేవు. అవి ఒక సైజు, ఇవి ఒక సైజు, అన్ని సైజుల్లో ఉన్నాయి. కానీ నేను ఒక నైన్ నైన్ గిన్నెలు అట్లా తీసుకుంటే బాగుంటుంది కదా అని అనుకున్నా. కానీ ఇంకా మనకు బడ్జెట్ కొంచెం ట్వంటీ థర్టీ థౌజండ్ అవుతూ ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఏమొద్దులే, ఇంకా శ్రావణ మాసం వరకు తీసుకునేవని మా వారు అన్నారు. అయినా సరే ఒకసారి చూద్దాంలే, మనకు అప్పటికి కూడా ఐడియా ఉంటుందని అట్లనైతే చూస్తున్నా. కానీ ఇది చూస్తే చిన్నగా ఉన్నాయి కానీ ఇంకా టూ ఇట్లా ఇరవై గ్రాములు ఉన్నదండి. ఒకే సైజులోవి తొమ్మిది తీసుకుంటే మనకు అప్పుడు ఇంకా ఇట్లా ప్రసాదాలు పెట్టడానికి బాగుంటుంది కదా, నేనైతే అట్లా సెలెక్షన్ చేసిన. కానీ ఒక ట్వంటీ థౌజండ్ అయితే అట్లా వస్తాయి. ఇంకా నీకు వరలక్ష్మి వ్రతం వరకు అట్లా తీసుకునేవులే, ఇప్పుడైతే ఏదన్నా ఒక మామూలు చిన్నది తీసుకో అన్నారు. అన్నాక నేనైతే అన్నీ చూస్తున్నా. మా అక్క కూతురు అయితే ఇంకా కలశం చెమ్ము చూసినాం, చెమ్మెలు కూడా చూసినామండి. ఇంకా తను కూడా శ్రావణ మాసం వరకు తీసుకుంటా అనింది మళ్ళీ. ఎందుకంటే ఏవి చూసినా చాలా వెయిట్గానైతే ఉన్నాయి. కొంచెం లైట్ వెయిట్ ఉంటే మనకు కూడా తీసుకుంటే కొంచెం రేటు కూడా తక్కువ వస్తాయి కదా అని అయితే చూసినాం. ఇవి ఒక రకం గిన్నెలు అండి. ఇవైతే నాకు బాగా నచ్చినాయండి. ఇది ఒక మోడల్గా వచ్చినాయి కదా గిన్నెలు కూడా. ప్రసాదాలు కానీ ఇంకా అమ్మవారికి ఏమన్నా ఇట్లా మనం పానకం వడపప్పు అవి పెడతాం కదా, అప్పుడు కూడా కొంచెం చిన్న సైజు వాటికి పెట్టినా పర్వాలేదండి. అందుకే అవైతే సెలక్షన్ చేసుకున్నా. లేదంటే ఒక టూ త్రీ ఇప్పుడు తీసుకొని మళ్ళీ అప్పటికి మిగతాయి తీసుకుందాం అనుకున్నా. ఇంకా మా వారు అన్నారు తీసుకుంటే ఒకటే పెద్ద సైజు తీసుకో, అభిషేకానికి అవుతుంది కదా, ఇంక ఇవి చిన్న చిన్నవి ఎందుకులే అన్నారు. అన్నాకనైతే నేను ఇంకా పెద్ద సైజు చూస్తున్నా, అట్లా ఏదో ఒకటి అయితే తీసుకుందామని. అంతే కదండి, మనం కొనేది ఒకటైనా కూడా ఒక పది రకాలు చూడడం మనకి లేడీస్కి అయితే అలవాటే ఉంటుంది. ఇంకా చిన్న సైజులో చెమ్మెలు అంటే ఇవి కూడా చూపించిరండి, మీకు నచ్చితే ఇవి తీసుకోండి అని. కానీ ఇవి కూడా చూస్తే చిన్నగా ఉన్నాయి కానీ పదహారు తులాలు ఉన్నాయండి. ఇంకా అంత వెయిట్ ఉన్నాయి కదా, మామూలుగా ట్వంటీ ఫైవ్ ట్వంటీ అంటేనే ఇంకా పెద్ద సైజు చెమ్మెలు వస్తాయి కదా, అందుకోసమనే అవి కూడా కాసేపు అయితే చూసినాం. గోల్డ్ షాప్కి వస్తే నేనైతే ఎక్కువ వెండి ఐటమ్సే చూస్తూ ఉంటానండి. మీరు ఇంకా నా వ్లాగ్లో ఎప్పుడు చూసినా కూడా నేను ఎక్కువ వెండి ఐటమ్సే ఎక్కువ తీసుకుంటా ఉంటా. ఎందుకంటే గోల్డ్ కొనేది మనం ఒక గ్రామ్ రెండు గ్రాములు అంతే కదా అండి, మన బడ్జెట్ ప్రకారం కొనేటివి అయితే. ఇంకా తులాలు కొనాలంటే మనం ఏదన్నా ఫంక్షన్స్ ఉంటే తప్ప ఇప్పుడు ఏం కొనే అంత బడ్జెట్ కూడా ఉండదు కాబట్టి ఇవైతే మూడు గిన్నెలు సెలెక్షన్ చేసినాం. కానీ నార్మల్గా అయితే ఒకటి తీసుకుందామా మూడు తీసుకుందామా అని ఇంకా ఆలోచించుకుంటూ అక్కడనైతే పక్కన పెట్టేసిన.
ఇంకా అక్క కూతురు తీసుకునేదైతే ఇంకా శ్రావణ మాసంలో అప్పుడు కూడా కొంచెం రేటు తగ్గుతూ ఉంటాయి కదా, ఇంకా అప్పటి వరకు తీసుకుంటా పిన్ని అనింది. అందుకే సరే అన్న. మొత్తానికైతే ఇవైతే రెండు అయితే సెలక్షన్ చేసిన అండి. కానీ ఇంకా ఫైనల్ వరకు వచ్చేసరికి ఏది తీసుకుంటాం అనేది కూడా తెలియదు. ఇంకా అన్ని గిన్నెలు అవన్నీ చూస్తూ ఉంటేనైతే భలే ముచ్చటేస్తూ ఉంటుందండి. ఎందుకంటే వెండి ఐటమ్స్ అంటేనే లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా వెండి గిన్నెలో కానీ ఇంకా పాలు పోసినా వెండి గిన్నెలో ప్రసాదం పెట్టినా అమ్మవారికి అయితే చాలా సంతోషం అట అండి. ఎక్కువ శాతం నేను లక్ష్మీదేవి దగ్గరనైతే వెండి ఐటమ్స్ ఇంకా ఇట్లా దీపం వెలిగించినా కానీ ప్రసాదం పెట్టినా కానీ ఇంకా వెండి ఐటమ్స్ పెట్టడానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటా. ఇక్కడనైతే ఇవి రెండు అయితే చూస్తూ ఉన్నా. సేమ్ డిజైన్ ఉంది కానీ ఒక రెండు మూడు తులాలు డిఫరెంట్ కూడా ఉన్నాయండి. అట్లా అట్లా కూడా ఉంది. ఇది ఒకటి ఐదు తులాలు వచ్చింది, ఒకటి ఎనిమిది తులాలలో వచ్చింది. కానీ నేనైతే మామూలుగానే ఐదు తులాలు ఆరు తులాలు అంటే ఒక ఫైవ్ సిక్స్ థౌజండ్ అవుతాయి కదా అని అవైతే చూస్తున్నా. తర్వాతనైతే వెండి పూలు కూడా చూసిన అండి. ఇది ఒకటి వచ్చేసి వెయ్యి రూపాయలట. అంటే ఒక టెన్ గ్రామ్స్ ఉన్నాయండి. ఇవి చామంతి పువ్వు టైప్ ఉన్నాయి, కొన్ని అయితే ఇక్కడ ఇంకా మందారం పూల టైప్ కూడా ఉన్నాయి. ఒకటి తీసుకొని ఇట్లా అమ్మవారి దగ్గర పెడితే కూడా ఇంకా అట్లా కూడా చూసిన అండి. ఎందుకంటే అమ్మవారికి సంబంధించింది ఏదో ఒకటి తీసుకుందామని చూస్తున్నా కాబట్టి వెండి పువ్వు కూడా చూసిన. కానీ ఇంకా మా వారైతే ఎందుకంటే అభిషేకంకి యూజ్ అవుతుంది కదా నీకు ఈ గిన్నె అయితే, ఇంకా వరలక్ష్మి వ్రతానికి కానీ ఎప్పుడన్నా అమ్మవారికి సత్యనారాయణ వ్రతం చేసుకున్న స్వామి వారికి కూడా అభిషేకం అవుతుంది కదా అని ఫైనల్గా ఈ గిన్నెనే తీసుకున్నా అండి. ఇదైతే ఇంకా సిక్స్ థౌజండ్ పడింది. కొంచెం వెయిట్ ఎక్కువనే ఉందండి, మరి ఇంకా ఆరు తులాలు ఉంది కాబట్టి సిక్స్ థౌజండ్ పడింది. రేట్ అయితే ఈరోజు అయితే నైన్ ఫిఫ్టీ ఉందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటు ఉంటుంది కాబట్టి ఆ రేటుకు తగ్గట్టే మనకు కూడా డబ్బులు అవుతూ ఉంటాయి. బిల్ అయితే అయిపోయింది. హ్యాండ్ బ్యాగ్ కూడా మాకైతే రిటర్న్ గిఫ్ట్గానైతే ఇచ్చిరని మేమైతే నవ్వుకున్నాం. ఎందుకంటే ఎక్కడికన్నా వెళ్తే మనకు ఎంతదైనా చిన్నది గిఫ్ట్ వచ్చిందంటే ఆ సంతోషమే వేరే ఉంటుంది. ఇదైతే గిఫ్ట్ వచ్చింది. ఇంకా మా మన్మరాలకి హ్యాండ్ బ్యాగ్ ఇచ్చిర్రు లేండి అని నేనైతే అంటున్నా.
అంతే ఫ్రెండ్స్, ఈరోజైతే నేను కుబేర కుంచంలో దాచిన డబ్బులతో అక్షయ తృతీయకైతే ఇదైతే గిఫ్ట్ తీసుకున్నా. ఇంకా అమ్మవారికి మీ ఇంట్లోకి ఏదో ఒకటి తీసుకోవడం నాకైతే అలవాటు. ఇంకా ఒక గ్రామ్ గోల్డ్ తీసుకొని తర్వాతనైతే ఇంకా అమ్మవారికి వెండి గిన్నె తీసుకున్నా. ఈరోజు అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్.